జర్నలిస్ట్ వెంకట్ రాజుపై దాడి చేసిన దుండగులను వెంటనే పట్టుకొని శిక్షించాలని డిమాండ్ చేశారు. మంచిర్యాల జిల్లా చెన్నూరు నియోజకవర్గ కేంద్రంలోని ప్రెస్ క్లబ్లో ప్రెస్ క్లబ్ అధ్యక్షులు వెంకట్రాజ్ సోమవారం సాయంత్రం ఒంటరిగా ఉన్న సమయంలో అఘాంతక దుండగులు ప్రెస్ క్లబ్లో ప్రవేశించి అతనిపై దాడి చేయడాన్ని ఖండిస్తూ సంఘటన జరిగి మూడు రోజులు జరుగుతున్నా ఇప్పటి వరకు పోలీసులు అఘాంతక దుండగులను అరెస్టు చేయకపోవడానికి నిరసనగా ఆల్ డెమోక్రటిక్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో శాంతియుత ర్యాలీ చేపట్టారు. పట్టణంలోని బస్టాండ్ నుండి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీగా వెళ్లి అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేశారు. ఈ ర్యాలీలో జర్నలిస్టులకు మద్దతుగా Bharatiya Janata Party, B R S party, C P M దాని అనుబంధ సంఘాల, గిరిజన సంఘాల, కార్మిక కర్షక సంఘాల నాయకులు పాల్గొని మద్దతు తెలిపారు. జర్నలిస్ట్ వెంకట్రాజుకి న్యాయం జరిగే వరకు చేసే పోరాటంలో మేము మీకు తోడుంటామన్నారు. అనంతరం ఏడీజేఎఫ్ జాతీయ అధ్యక్షులు తాడెంరాజు ప్రకాష్ మాట్లాడుతూ దాడి జరిగి రెండు రోజులు గడిచినప్పటికీ దుండగులను గుర్తించకపోవడం చాలా దారుణమన్నారు. న్యాయం జరగని పక్షంలో దేశవ్యాప్తంగా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
మేము రిపోర్టర్లు అందరం మా బాధ ఏంది ఇప్పుడు సార్, దయచేసి ఒక నిమిషం.
ప్రాబ్లం లేదు, ప్రాబ్లం
ఇప్పుడు వెంకటేష్ గారి మీద జరిగినటువంటి దాడి దాడిని మీరు తొందరగా యాక్షన్ తీసుకోకపోతే రేపు ఇంకొక రిపోర్టర్ మీద కూడా జరుగుతుంది.
చేస్తాం. ఓ ఓకే ఓకే ఖచ్చితంగా ఖచ్చితంగా న్యాయం జరిగే విధంగా చేస్తాము.
మా పరిస్థితి ఏంది సార్? మేము రిక్వెస్ట్ చేస్తున్నాం సార్, దయచేసి All Democratic Journalist Federation Union ద్వారా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు వీలైనంత తొందరలో వాళ్ళను అరెస్ట్ చేయండి.
Okay ఓకే,
ఎలాంటి శిక్షలు పడాలో చట్టపరమైన చర్యలే తీసుకోండి. వాళ్ళని ఇది చేయండి అది చేయండి అని మేము అంటలేము.
అంతే ఏం లేదు, చట్టపరమైన చర్యలు తీసుకునే విధంగానే వాళ్ళని తొందరగా వీలైన తొందరనే పట్టుకుంటాము.
తీసుకొని మమ్మల్ని అందరినీ సాటిస్ఫై చేయండి. ఎందుకు అంటే మేము ఇంతమంది రిపోర్టర్లం ఏదో నిజాన్ని నిర్భయంగా రాసినందుకు వచ్చి దాడి చేసుడు.
ఓకే ఓకే ఒక ప్రెస్ క్లబ్లో దాడి జరగడం
ఇప్పుడు మా రిపోర్టర్లు మా రిపోర్టర్లు ఇసుక దందా చేసిన వాళ్ళు మా బాధ మీరు వినాలి సార్, వినడానికి మీకు ఓపిక ఉండాలి దయచేసి.
చెప్పండి చెప్పండి చెప్పండి.
ఏదున్నా కానీ పేపర్లలో వేయడం తప్ప వీడియోలు తీయడం తప్ప ఏం చేయలేదు. అంటే చట్టాన్ని మేము గౌరవించి మా పనులు మాత్రమే మేము చేస్తున్నాం సార్. అన్యాయంగా ప్రెస్ క్లబ్లకు ఎంటర్ అయ్యి కొట్టినా కానీ ఇప్పటి వరకు మీరు అరెస్ట్ చేయలేదు, ఇన్వెస్టిగేట్ చేస్తున్నామని మీరు అంటున్నారు సార్. మాకెంత బాధ ఉంది సార్ లోపల.
ఎఫ్ఐఆర్ పిటిషన్ ఇచ్చిండ్రు, ఎఫ్ఐఆర్ అయింది. మేము వాళ్ళని పట్టుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాము, మా టీమ్స్ తిరుగుతున్నాయి, మాకు కోఆపరేట్ చేయండి అని చెప్పి నేను అంటున్నా.
అన్నోన్ పర్సన్ కాబట్టి అన్నోన్ పర్సన్స్ కాబట్టి వాళ్ళని ట్రేస్ అవుట్ ట్రేస్ అవుట్ చేయడానికి సీసీ కెమెరాస్
అన్నోన్ పర్సన్స్ కాబట్టి వాళ్ళని వెరిఫై చేస్తున్నాము, ట్రేస్ అవుట్ చేయడానికి సీసీ
సార్ సీసీ
స్పెషల్ team
camera తీస్తున్నాం.
కెమెరాలు ఉన్నాయి సార్,
అదే
ఇదే అండి.
అన్నోన్ పర్సన్స్ సార్ మీరు తలుసుకుంటే పది నిమిషాలలో దొరికేటోళ్ళు సార్ వాళ్ళు,
మాకు అవకాశం ఇస్తారా? అది అది కాదండి,
మేము మాట్లాడేది వినండి.
టెన్ మినిట్స్లో దొరుకుతారు సార్.
మేము మాట్లాడి మీరు మాట్లాడేది మీరు మీ వర్షన్, మా వర్షన్ విన్నారా?
కాపాడుకుందాం ప్రజాస్వామ్యాన్ని, కాపాడుకుందాం ప్రజాస్వామ్యాన్ని. ఖబర్దార్ దుండగులు గుండాలారా, ఖబర్దార్ గుండాలారా, ఖబర్దార్ వెంకటరాజంపై దాడి చేసిన గుండాలారా, పోరాడదాం వెంకటరాజంకు న్యాయం జరిగేంత వరకు, పోరాడదాం వెంకటరాజంకు న్యాయం జరిగేంత వరకు. వాస్తవాలు రాసినందుకు విలేకరులపై దాడులు, వాస్తవాలు రాసినందుకు విలేకరులపై దాడులు. కాపాడుకుందాం ప్రజాస్వామ్యాన్ని. కల్పించాలి విలేకరులకు ప్రత్యేక రక్షణ చట్టం, కల్పించాలి విలేకరులకు ప్రత్యేక రక్షణ చట్టం. కాపాడుకుందాం ప్రజాస్వామ్యాన్ని, కాపాడుకుందాం ప్రజాస్వామ్యాన్ని. పోరాడదాం వెంకటరాజంకు న్యాయం జరగాలి.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.